టీడీపీ వైసీపీ అల్లర్లలో డ్యూటీలో ఉన్న జర్నలిస్టుపై కేసు నమోదు చేసిన పోలీసుల తీరుపై జర్నలిస్టు సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. వివరాల్లోకి వెళ్తే senior journalist Raj news staff రిపోర్టర్గా ఉన్న పగడాల రమేష్ పై సీఐ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై వార్తలు ప్రసారం చేస్తే తప్పుడు ఫిర్యాదు చేస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో డ్యూటీలో పనిచేస్తున్న జర్నలిస్టుపై సీఐ ఎలాంటి విచారణ లేకుండా ఎఫ్ఐఆర్ ఎలా నమోదు చేస్తారంటూ జర్నలిస్టు సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. నరసరావుపేట టూ టౌన్ సీఐ భాస్కర్పై ప్రెస్ కౌన్సిలింగ్ ఆఫ్ ఇండియాకు ఫిర్యాదు చేశారు. అలాగే జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంఘాల నేతలు ఏపీ గవర్నర్కు, ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయనున్నారు.